నమస్తే అండి, welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి అగ్రికల్చర్ ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నాను. ఇప్పుడు మీరు చూసే ల్యాండ్ వచ్చేసరికి మొత్తం విస్తీర్ణం పరంగా చూసుకుంటే ఇరవై రెండు ఎకరాల వ్యవసాయ భూమి అండి. ఇందులో వచ్చేసరికి కొంత జామాయిలు, మరికొంత మిర్చి తోట, కొంత అయితే ఖాళీ ల్యాండు. ఇక ఈ ల్యాండ్లో వచ్చేసరికి రెండు బోర్లు కూడా ఉన్నాయండి. రెండు బోర్లు కూడా రెండు అంగుళాల డెలివరీ తోటి ఫుల్ వాటర్ వస్తున్నాయి. ఇక ఇది వచ్చేసరికి దర్శి అద్దంకి హైవేలో నుంచి కేవలం ఒకటిన్నర కిలోమీటర్ దూరంలో ముప్పై అడుగుల గ్రావెల్ రోడ్డుకి ఈ ల్యాండ్ అయితే ఉంటుంది. సాయిల్ పరంగా చూస్తే మిక్స్డ్ సాయిల్ అండి. ఫుల్ రెడ్ సాయిల్ కాదు, అలాగని బ్లాక్ కాదు, మిక్స్డ్ సాయిల్ తోటి ఈ ల్యాండ్ అయితే ఉంది. మీకు లొకేషన్ పరంగా చూస్తే ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా, ఏపీకి సంబంధించిన ల్యాండు. ఇక ధర చూస్తే ఒక ఎకరం ధర పదమూడు లక్షలుగా చెబుతున్నారు. ప్రైస్ అయితే నెగోషియబుల్ అండి. ఇక డాక్యుమెంట్ పరంగా చూస్తే పొలం మొత్తం కూడా కొనుగోలు డాక్యుమెంటు. ఈ ల్యాండ్ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. Thank you.